హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో ఇక్కడ హనుమప్ప వీధిలో నడివీధి గంగమ్మ తల్లి ఉంది. ఇక్కడ వచ్చేసి నూట ఎనిమిది మంది భక్తజనంతో అమ్మవారిని ఊరేగింపు చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఎక్కడ వెళ్తుందంటే టౌన్లో రాయలసీమ గుడి ఉంది, ఆ టెంపుల్ వరకు వెళ్తున్నారు. చూస్తూ ఉండండి.
జై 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 శ్రీమాత్రే నమః.
నడివీధి గంగమ్మ తల్లికి, నడివీధి గంగమ్మ తల్లికి.
మన కడప నడివీధి గంగమ్మ దేవస్థానం హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ దేవస్థానానికి ఈరోజు శ్రావణ మాసం ఐదవ వారం శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి వాయనం అనే సాంగ్యం అనేది ఏర్పాటు చేశాము. ప్రతి సంవత్సరం నడివీధి గంగమ్మ దేవస్థానంగా ఒక ఆనవాయితీగా మేము ఈ కార్యకర్తలము ఈ వీధి పెద్దవాళ్ళ సమక్షంలో నిర్ణయించుకున్నాము. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మన చుట్టూ ఉన్నటువంటి దేవాలయాలకు మన హిందూ సాంప్రదాయ ప్రకారము వాయనం తీసుకువెళ్ళడం విశేషంగా జరుగుతుంది. దాదాపుగా ఈ కార్యక్రమం మేము ఒక పదకొండు మందితో స్టార్ట్ చేశాము. ఈరోజు ఐదవ సంవత్సరం దాదాపుగా నూట ఎనిమిది మంది మహిళలు సుమంగళీలు వారి వారి ఇంటి నుంచి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి వడిబియ్యం సాంగ్యానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అమ్మవారికి ఎంతో విశేషంగా తీసుకొచ్చారు. ఈరోజు ఈరోజు ముఖ్యంగా మనకు మున్సిపల్ స్టేడియంలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి ఈరోజు నడివీధి గంగమ్మ దేవస్థానం నుంచి గ్రామోత్సవంగా బయలుదేరి మున్సిపల్ స్టేడియంలో ఉన్నటువంటి రాజరాజేశ్వరి అమ్మవారికి ఈ వడిబియ్యం సమర్పించడానికి భక్తులందరూ సంకల్పించుకొని అక్కడికి బయలుదేరుతున్నాం. ఇటువంటి సమక్షంలో ఎంతో విశేషమైనటువంటి కదంబ వృక్ష పువ్వ, అంటే ఇది కదంబ వృక్షం సాక్షాత్తు భగవంతుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి పుష్పము. ఈ పుష్పంలో దాదాపుగా వెయ్యి పైనే పుష్పాలు ఉంటాయి. ఇందులో సాక్షాత్తుగా అమ్మవారి అష్టస్తోత్రాలతో సమానం అని చెప్తారు. ఈ పుష్పం ఒకటి పెడితే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పుష్పాలు. మనకు ఆ కనుమలపల్లె మానసాదేవి దేవస్థానం ప్రధాన పూజారి అర్చకులు ప్రసాద్ స్వామి వాళ్ళు ఈ కదంబ వృక్షాన్ని తీసుకొచ్చారు. అలాగే మన నడివీధి గంగమ్మకు అలంకరించడం జరిగింది. అలాగే ప్రధాన కలశానికి మన గ్రామోత్సవంగా బయలుదేరేటటువంటి అమ్మవారి ఉత్సవ విగ్రహానికి ఈరోజు ఈ ఉత్సవ విగ్రహంతో బయలుదేరి అమ్మవారికి వాయనాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ మిగతా పుష్పాలు కూడా అక్కడ శ్రీ రాజరాజేశ్వరి దేవికి సమర్పించడానికి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి భక్తులందరూ హాజరయ్యి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ముఖ్య ముఖ్య గమనిక ఇంకొకటి ఏమంటే, మన బ్రాండెడ్ నారాయణ అనంతపురంలో దూసుకుపోతున్నటువంటి బ్రాండెడ్ నారాయణ గారు ఈరోజు మన ఆలయానికి విచ్చేయాలని అనుకున్నారు. కొన్ని కారణాల వల్ల విచ్చేయలేకపోయారు వాళ్ళు. గతంలో గత సంవ ఈ సంవత్సరంలో గత సంవత్సరంలో పన్నెండు వందల మందికి దాదాపుగా అమ్మవారి వార్షికోత్సవం వడిబియ్యం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తను హాజరయ్యి అమ్మవారికి సంకల్పించుకున్నారు. ఏమనేసి, నా వ్యాపారం అభివృద్ధి అయ్యి నేను ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయాలని అనుకున్నాడు. అలాగే అనుకున్నట్టుగా తాడిపత్రిలో అతి తక్కువ సమయంలోనే రెండు బ్రాంచులు తాడిపత్రిలో ఓపెన్ చేశారు తను. తను ఈ నూట ఎనిమిది మంది ముత్తైదులకు అందరికీ అమ్మవారి తరపున చీర పసుపు కుంకుమల్ని పంపించడం జరిగిందనమాట. అవన్నీ ఈరోజు ఈ కార్యక్రమం అయిపోతానే గుడి దగ్గరికి మనం ఎలా వెళ్తామో అలాగే యథావిధిగా వచ్చిన తర్వాత ఈ నూట ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ బ్రాండెడ్ నారాయణ గారు ఇచ్చినటువంటి చీరను, పసుపు కుంకుమ, స్వీట్ హార్ట్ని వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. రైట్, ఇవి దాదాపుగా నూట ఎనిమిది రకాల పిండి వంటలు అమ్మవారికి పసుపు కుంకుమ కర్పూరం అగరబత్తి పూజా సాంగ్యాలతో సహా అమ్మవారికి పండ్ల రకాలు, పుష్పాలు, ఎంతో స్వీట్ రకాలు, స్వీట్స్, హాట్స్, పసుపు కుంకుమలు ఇవన్నీ ఎంతో అద్భుతంగా తీసుకొని ఊరేగింపుగా అమ్మవారి కాడికి బయలుదేరుతున్నాము. ఈ కార్యక్రమానికి హాజరైన భక్తులకందరికీ ధన్యవాదములు. అందరికీ అమ్మవారి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మీ కుటుంబం పైన మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ జగన్మాత నడివీధి గంగమ్మ తల్లికి వేడుకుంటున్నాను. జై బోలో నడివీధి గంగమ్మ తల్లికి జై, బోలో నడివీధి గంగమ్మ తల్లికి
నడివీధి గంగమ్మ తల్లికి జై.
జై.
నడివీధి గంగమ్మ తల్లికి జై. నడివీధి గంగమ్మ తల్లికి జై.
రైట్, ఓకే, డన్.
నడివీధి గంగమ్మ తల్లికి.
స్టార్ట్ చేద్దామా? అమ్మా అందరు తెచ్చినారు కదా సామాన్లన్నీ, అన్ని అందరు ప్లేట్లలో ఇచ్చారు.
అక్కడ అమ్మవారు వచ్చింది వాళ్ళకి, అది తీయండి. అదే అంత బస్సు మీ ఛానల్ హైలైట్. మన ఛానల్ అయిపోయి మమ్మల్ని దీనిలో ఒక ఫోటో.
నిలబడుకోండి వరుసగా.
ఆకులు పట్టుకొని ఉండాది. అది పిల్లల పిల్లలు నీళ్ళు ఉన్నాయి అది.